ముసలవ్వ అరటి ఆకుల ఇల్లు. లలితాపురం అనే గ్రామంలో ఒకరోజు ఉదయాన్నే జమీందార్ గారింటికి సూరయ్య వెళ్తాడు. సూరయ్యతో జమీందార్ గారు,
సూరయ్య, ఆవుల్ని మేత మేపడానికి అడవికెళ్ళు. ఆవులు కాసే పెంటయ్య ఆరోగ్యం బాగోలేదంటా రాలేదు. అతనికి ఆరోగ్యం కుదుటపడే వరకు ఈ ఆవుల్ని చూసుకునే బాధ్యత నీదే. అలాగేనయ్యా, ఇప్పుడే ఆవుల్ని అడవి తీసుకెళ్తాను
అంటూ పాకలో ఉన్న ఆవులను తీసుకుని అడవికి వెళ్తూ ఉంటాడు. ఆవులన్నీ అడవికి వెళ్తూ ఉండగా సూరయ్య తన కాలు తనకే తట్టుకుని కింద పడిపోతాడు. అప్పుడు సూరయ్య తన మనసులో
అమ్మా, ఇదెక్కడికి రాచారంరా బాబోయ్, మొదటి రోజే కింద పడ్డాను
అని అనుకుంటూ ఉండగా ముందుగా వెళ్తున్న ఆవులన్నిట్లో ఒక ఆవు వెనక్కి వచ్చి సూరయ్యని చూసి తన ముందున్న కాలును ఈస్తుంది. దానిని పట్టుకొని సూరయ్య పైకి లేస్తాడు. అప్పుడు సూరయ్య,
నోరున్న మనుషుల కంటే నోరులేని మూగ జీవాలెంతో మేలని నువ్వు తెలియజేశావు. ఈ రోజు నుంచి నిన్ను నేను లక్ష్మి అని పిలుస్తాను
అని తన చెవిలో చెబుతాడు. అలా అనడంతో ఆవు సంతోషంతో తల ఊపుతుంది.
ఆహా, లక్ష్మి అనే పేరు నీకు కూడా నచ్చిందా? సరే పద, ఎల్లి మ్యాథ్ తిందుగాని
అంటూ ఇద్దరూ కలిసి అడవికి వెళ్తారు. మిగిలిన ఆవులతో లక్ష్మీ ఆవు కూడా మేత మేస్తూ ఉంటుంది. ఇలా మేత మేస్తూ ఉండగా సాయంత్రం సమయం అవ్వడంతో సూరయ్య ఆవులన్నింటినీ తీసుకుని జమీందార్ గారి ఇంటికి వెళ్లి పాకలో కట్టివేసి ఇంటికెళ్తాడు. రోజులాగానే మరుసటి రోజు కూడా ఆవులను అడవికి తీసుకెళ్తూ ఉంటాడు. అన్ని ఆవులు ముందు వెళ్తూ ఉండగా లక్ష్మీ ఆవు మాత్రం సూరయ్యతో పాటు వెళ్తూ ఉంటుంది. సూరయ్యకు ఆ లక్ష్మీ ఆవంటే చాలా ప్రేమ ఉంటుంది. అలా అడవిలో ఆవులన్నీ మేస్తూ ఉండగా లక్ష్మీ ఆవు దారి తప్పి పక్కడవిలోకి వెళ్ళిపోతుంది. అది చూసుకోక సూరయ్య ఆవులన్నీ ఇంటికి తీసుకుని వెళ్తాడు. అలా తీసుకునెళ్ళి పాకలో కట్టివేస్తూ ఉండగా లక్ష్మీ ఆవు కనిపించదు.
అదేంటి, అన్ని ఆవులు ఉన్నాయి గాని లక్ష్మి ఆవు కనిపించటంలా? ఎక్కడైనా దారి తప్పిపోయిందా ఏంటి? అమ్మో, ఈ విషయం గాని జమీందారు గారికి తెలిస్తే నన్ను ప్రాణాలతో వదిలిపెట్టరు. ఇప్పుడేం చెయ్యాలి
అని అనుకుంటూ ఉండగా అంతలో జమీందారు గారు వచ్చి,
సూరయ్య, ఆవులన్నీ తీసుకొచ్చావా? అయ్యా, అది ఏమైందిరా తడబడుతున్నావు? అయ్యా, అన్ని ఆవులు వచ్చాయి గాని లక్ష్మీ ఆవు ఒకటి కనిపించడం లేదయ్యా.
ఏం మాట్లాడుతున్నావురా? ఈ ఆవులన్నీ ఇలా కలిసి రావటానికి ముఖ్య కారణమే ఆ లక్ష్మీ ఆవు. అదే కనపడ్డం లేదంటున్నావా? అవునయ్యా. ఒరేయ్, నీ పాలేరు బుద్ధి నిరూపించుకున్నావురా. ఆవుని ఎక్కడో అమ్ముకొని ఇప్పుడు కనిపించటం లేదంటున్నావా? అయ్యా, తిండికి గుడ్డకి లేని వాళ్ళమే గాని ఇట్ట దొంగతనం చేసి బతికే వాళ్ళం కాదయ్యా. నన్ను నమ్మయ్యా. చిచ్చి, నువ్వు ఇంతటి మోసగాడవని తెలియక ఆవులన్నీ నీకప్పగించాను. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నా లక్ష్మీ ఆవుని నాకు తెచ్చివ్వు. లేని ఎడల డబ్బైనా నాకు చెల్లించు. ఆ రెండూ చెయ్యని పక్షంలో తగిన శిక్షకు గురవుతావు
అని కోపంగా వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్న సూరయ్య ఏడుస్తూ ఇంటికెళ్తాడు. సూరయ్య ఇంటికెళ్ళి ఏడుస్తూ ఉండగా అది చూసి, ఏమైందండి ఇంతలా ఏడుస్తున్నారు? జమీందారు గారు ఏమైనా అన్నారా? అంతలో గంగవ్వ కూడా వస్తుంది. ఏమైంది సూరయ్య, ఎందుకలా బాధపడుతున్నావు?
అవ్వా, ఆవుల్ని నేను మేత పాపడానికి అడవికి తీసుకెళ్ళినప్పుడు అందులో లక్ష్మి ఆవు తప్పిపోయింది. అది నేనేదో అమ్ముకున్నట్టు జమీందారు గారు నా మీద కోపగించి ఆవుని తీసుకొత్తావా, డబ్బైనా చెల్లిస్తావా అంటున్నారు.
ఓరి భగవంతుడా!
అవును కృష్ణవేణి, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావటంలా
అని అంటూ ఉండగా తలా ఒక దిక్కున కూర్చొని బాధపడుతూ ఉంటారు. సూరయ్య మాత్రం తన ఇంటి గుమ్మం మీద కూర్చొని తల పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. అలా ఏడుస్తూ ఉండగా కొంత సమయానికి లక్ష్మీ ఆవు సూరయ్యని వెతుక్కుంటూ ఇంటికొస్తుంది.
అమ్మా లక్ష్మి, ఎక్కడికి వెళ్ళావు తల్లి? నువ్వు కనపడ్డం లేదని జమీందారు గారు నా మీద కోపగించి నన్ను నానా మాటలు అన్నారు. అంటే అన్నారు గాని నువ్వు క్షేమంగా తిరిగి వచ్చావు, నాకు అదే చాలు.
ఆ మాటలు విన్న లక్ష్మీ ఆవు కళ్ళల్లో కూడా నీళ్లు తిరుగుతాయి. అంతలో, సూరయ్య, ఆవైతే తిరిగొచ్చింది. నోరుంటే ఎక్కడికెళ్ళిందో ఎందుకెళ్ళిందో చెప్పేది, కాని నోరు లేని మూగజీవి కదా, మనమే అర్థం చేసుకోవాలి. సరేలే, తీసుకెళ్లి జమీందారు గారికి అప్పచెప్పు అని అనగా,
సరే అవ్వా
అంటూ సంతోషంగా లక్ష్మీ ఆవుని తీసుకుని జమీందారు దగ్గరికి వెళ్తాడు. సూరయ్య జమీందార్ని కలిసి,
అయ్యా, ఇదిగో అయ్యా, మీరు నేను దొంగలిచ్చాను అన్న ఆవు. ఇంతకు ముందు లేని ఆవు ఇప్పుడెలా వచ్చిందిరా? అయ్యా, భగవంతుడి సాక్షిగా చెప్తున్నానయ్యా, నేను ఎట్టాంటి పాపం ఎరుగును. నేను చూపించే ప్రేమకే ఆవు మా ఇంటి దగ్గరికి వచ్చిందయ్యా. నేను దాన్ని మీ దగ్గరికి తీసుకొచ్చాను.
ఆ మాటలు విన్న జమీందారుకు ఏమీ అర్థం కాక,
సరే సరేలే, ఆవును తీసుకెళ్ళి పాకలో కట్టే, నువ్వు పొలం పని చూడు.
అని చెప్పి ఇంట్లోకెళ్తాడు. సూరయ్య తన మనసులో,
అయ్యా, అందితే జుట్టు, అందకపోతే కాలు బట్టే ఒళ్ళు మీరు.
అక్కడ పొలం పనులు చూసుకుంటూ ఉంటాడు. ఇంటి దగ్గర కృష్ణవేణి సూరయ్య కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. కృష్ణవేణి తన మనసులో, అదేంటి ఈయన జమీందార్ గారి ఇంటికెళ్ళి చాలా సమయం అవుతుంది, ఇంకా తిరిగి రానేలేదేంటి? ఒకవేళ గొడవగాని జరుగుతుందా? అసలే భర్త అమాయకుడు అంటూ జమీందారు వాళ్ళింటికి వెళ్తారు. వెళ్ళగా హఠాత్తుగా వర్షం మొదలవుతుంది. ఆ వర్షంలో సూరయ్యను కృష్ణవేణి కలుస్తుంది.
కృష్ణవేణి, ఇంత వానలో ఎందుకొచ్చావు?
ఏమండి, మీరు ఆవును తీసుకుని వచ్చారు కదా, ఏదైనా గొడవ జరుగుతుందేమోనని భయపడి మీకోసం వచ్చానండి
సరే, ఈ వర్షం తగ్గాక ఇంటికెళ్దాం ఉండు
అని ఇంటి దగ్గర అవ్వ ఎలా ఉందో అసలే గడ్డిల్లు అని అనుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇంటి దగ్గర గంగవ్వ వర్షం పడుతూ ఉండగా సూరయ్య కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. అలా ఎదురుచూస్తూ ఉండగా వర్షంతో పాటు గాలి కూడా వీస్తుంది. ఆ గాలికి ఆ గుడిసె పైకప్పు ఎగిరిపోతుంది. అది చూసి గంగవ్వ, పరమేశ్వరా, ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఇంటి పైకప్పు ఎగిరిపోయిందే అని ఒక మూలన కూర్చొని తడుస్తూ వణుకుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉండగా గంగవ్వకు ఒక ఆలోచనొస్తుంది. నా మనవడు వచ్చేసరికి ఆలస్యమవుతుంది. ఇప్పటికే ఇంటి పైకప్పు ఎగిరిపోయింది. ఇంకా కొంతసేపైతే ఇల్లు కూలిపోతుంది. కాబట్టి పెరట్లో ఉన్న అరిటాకులను తీసుకొనొచ్చి ఇంటి పైకప్పుగా అమరిస్తే సరిపోతుంది అని ఆలోచించి గంగవ్వ తన తల మీద గోనె సంచిని వేసుకుని పెరట్లోకి వెళ్ళి అరిటాకులను కోసుకుని నిచ్చెన సహాయంతో గుడిసె పైకెక్కి అరిటాకులతో అమరుస్తుంది. అరిటాకులతో గుడిసె మొత్తం కప్పిన తర్వాత గంగవ్వ ఇంట్లోకి వెళ్ళి, అమ్మయ్యా, ఇన్ని రోజులకు ఒక మంచి ఉపాయం తట్టి అనుకున్న విధంగానే ఇంటిని అమర్చాను. ఇంక చాలులే, సంతోషం అని అనుకుంటుంది. జమీందార్ గారి ఇంటి దగ్గరున్న సూరయ్య
అవ్వెలా ఉందో ఏంటో ఈ వర్షానికి
అంటూ కంగారు పడుతూ ఉండగా, ఏమండి, ఈ వర్షం తగ్గేలా లేదండి, అవ్వ ఎలా ఉందో ఏంటో అని అనుకుని వర్షంలో తడుచుకుంటూ ఇంటికెళ్తారు. ఇంటికెళ్ళగా ఆ అరిటాకుల ఇల్లును చూసి ఆశ్చర్యపోయి అలానే చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉండగా వారిని గమనించిన గంగవ్వ, ఏమిట్రా అలా చూస్తున్నారు? నేనే ఈ అరిటాకుల ఇంటిని ఏర్పాటు చేశాను.
కానీ తక్కువ సమయంలో ఇంత చక్కగా అరిటాకుల్ని ఎలా అమర్చావవ్వా?
ఏముందిరా, మీరెళ్ళాక వర్షం గాలులకు ఇంటి పైకప్పు ఎగిరిపోయింది. చూస్తేనేమో మీరు రావడం లేదు. చేసేదేమీ లేక నాకొక ఆలోచనొచ్చింది. పెరట్లో ఉన్న అరిటాకులను తెచ్చి కప్పితే సరి అని అవి తీసుకొనొచ్చి నిచ్చెన సహాయంతో అవన్నిటినీ అమర్చానురా. చూసావా నా ఆలోచన ఎంత బాగుందో? అవ్వా, నీ ఆలోచన చాలా బాగుంది. మేమున్నా కూడా ఇంత మంచి ఆలోచన చేసేవాళ్లమే కాదు.
కృష్ణవేణి, ఆలోచన అనేది వయసుతో సంబంధం లేదు. మంచి మనసుంటే చాలని అవ్వ నిరూపించింది.
అని అనడంతో అందరూ చాలా సంతోషిస్తారు. అరిటాకు ఇంట్లో సంతోషంగా అందరూ నివాసముంటారు. ఈ కథలోని నీతేంటంటే, ఒక్కొక్కసారి మనం చెయ్యని తప్పుకు కూడా నిందలు పడాల్సిన అవసరం వస్తుంది. కానీ నిజనిజాలు బయటపడిన తర్వాత నిజమేంటో అబద్ధమేంటో వారికే తెలుస్తుంది. ఈ కథలో వెనుక ముందు ఆలోచించకుండా జమీందారు గారు సూరయ్యను అవమానించాడు, అనుమానించాడు. లక్ష్మీ ఆవు తిరిగి రావడంతో జమీందారు గారు తాను చేసిన తప్పు తెలుసుకుని మరో మాట మాట్లాడకుండా పొలం పనిని సూరయ్యకు అప్పగించాడు. అందుకే ఒకరినొక మాట అనే ముందు వెనక ముందు ఆలోచించి మాటని అనాలి అని ఈ కథ మనకు తెలియజేస్తుంది.